పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరం, న్యూయార్క్ నగరంలో ఒక నిశ్శబ్ద గది. అక్కడ ఎదురెదురుగా కూర్చున్న ఇద్దరు మహాశక్తివంతులైన వ్యక్తులు. ఒకరు అమెరికా ఆర్థిక ప్రపంచానికి రాజు జేపీ మార్గన్, మరొకరు పరిశ్రమల సామ్రాట్ AndrewCarnegie. కార్నెగీ తన జేబులోండి ఒక చిన్న కాగితం తీసుకున్నాడు. దానిపై ఒక సంఖ్య రాశాడు. ఆ సంఖ్యను చూసిన మార్గన్ క్షణం ఆలోచించాడు. అతను I accept అన్నాడు. ఆ సంఖ్య four hundred and eighty million డాలర్లు. ఆ కాలంలో అది ఒక దేశ బడ్జెట్టుకు సమానం. ఆ ఒప్పందంతో జన్మించింది యుఎస్ స్టీల్. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి బిలియన్ డాలర్ కార్పొరేషన్. కాని ఈ విజయం ఒక రాత్రిలో రాలేదు. ఇది ఒక బాలుడి ఆకలి నుండి ప్రారంభమైంది. పేదరికం అతని మొదటి గురువు. పద్దెనిమిది వందల ముప్పై ఐదు నవంబర్ ఇరవై ఐదు, స్కాట్లాండ్లోని డన్ఫర్మ్లిన్, ఒక చిన్న ఇల్లు. అందులో జన్మించాడు AndrewCarnegie. తండ్రి విలియం కార్నెగీ చేతినూలు నేసే కార్మికుడు. తల్లి మార్గరెట్ బలమైన సంకల్పం కలిగిన మహిళ. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది. యంత్రాలు చేతి పనిని భర్తీ చేశాయి. వారి ఆదాయం ఒక్కసారిగా కూలిపోయింది. ఇంటి వాతావరణం, అవమానం, ఆర్థిక కష్టం, ఆకలి. ఆండ్రూ చిన్న వయస్సులోనే ఒక విషయం గ్రహించాడు. పేదరికం ఒక వాస్తవం, కాని అది శాశ్వతం కాదు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో కుటుంబం అమెరికాకు వలస వెళ్ళింది. అక్కడే అతని నిజమైన పోరాటం మొదలైంది. యునైటెడ్ స్టేట్స్ చేరుకున్న తర్వాత జీవితం మారలేదు. ఆండ్రూ పదమూడేళ్ల వయసులో పత్తి ఫ్యాక్టరీలో పని మొదలుపెట్టాడు. రోజుకి పన్నెండు గంటలు, వారానికి ఒకటి పాయింట్ రెండు సున్నా డాలర్లు. ఆ ఫ్యాక్టరీలో అతను యంత్రాల మధ్య పనిచేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను ఇక్కడే ఆగిపోను. ఆయనకు పెద్ద విద్య లేదు, కాని అతనికి పెద్ద ఆకాంక్ష ఉంది. ఒకరోజు ఒక స్థానికుడు తన వ్యక్తిగత లైబ్రరీని కార్మిక పిల్లలకు తెరిచాడు. ఆండ్రూ ప్రతి శనివారం పుస్తకాలు తీసుకుని చదివేవాడు. అక్కడే అతని మైండ్సెట్ మారింది. పుస్తకాలు అతనికి ప్రపంచం పెద్దదని చూపించాయి. అవకాశాలు ఉన్నాయి అని తెలిసేలా చేశాయి. ఆండ్రూ టెలిగ్రాఫ్ మెసెంజర్గా పనిపొందాడు. ఇక్కడ అతను ఒక అద్భుత నైపుణ్యం అభివృద్ధి చేశాడు. మార్స్ కోడ్ వినగానే గుర్తించడం. అతను సిగ్నల్ వినగానే అర్థం చేసుకునేవాడు. ఇది అతన్ని ప్రత్యేకంగా నిలిపింది. అతన్ని గమనించిన వ్యక్తి థామస్ స్కాట్. స్కాట్ పెన్సిల్వేనియా రైల్వేలో ఉన్నత స్థాయి అధికారి. ఆండ్రూ అతని సహాయకుడయ్యాడు. ఇక్కడ అతను నేర్చుకున్నది నెట్వర్కింగ్ శక్తి, వ్యూహాత్మక ఆలోచన, వ్యాపార నిర్ణయాలు ఎలా తీసుకోవాలి.
స్కాట్ అతనికి ఒక సలహా ఇచ్చాడు: సేవ్ అండ్ ఇన్వెస్ట్. ఆండ్రూ తన మొదటి పెట్టుబడిని ఒక స్లీపింగ్ కార్ కంపెనీలో పెట్టాడు. అది లాభం ఇచ్చింది. తరువాత ఆయిల్ ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టాడు. పెద్ద లాభం వచ్చింది. అతను గ్రహించాడు, జీతం అంటే జీవితం కొనసాగించడానికి, పెట్టుబడి అంటే స్వేచ్ఛ పొందడానికి. ఈ ఆలోచన అతని భవిష్యత్తు నిర్మించింది. లాంగ్ టర్మ్ విజన్, అమెరికా భవిష్యత్తు స్టీల్లో ఉందని గ్రహించిన క్షణం. పద్దెనిమిది వందల అరవైలో అమెరికా విస్తరిస్తోంది. రైల్వేలు దేశాన్ని కలుపుతున్నాయి. పట్టణాలు పెరుగుతున్నాయి. ఆండ్రూ ఒక ప్రశ్న వేసుకున్నాడు: భవిష్యత్తు ఏ రంగంలో ఉంది? అతని సమాధానం స్టీల్. అతను రైల్వే ఉద్యోగాన్ని వదిలాడు. అందరూ ఆశ్చర్యపోయారు. కాని అతను తన దృష్టిని నమ్మాడు. స్టీల్ యుద్ధానికి సిద్ధత. అతను సాంకేతికతను అధ్యయనం చేశాడు. బెస్సమర్ ప్రాసెస్ అనే కొత్త విధానాన్ని స్వీకరించాడు. ఇది ఉత్పత్తి వేగాన్ని పెంచింది, ఖర్చును తగ్గించింది. అతను నిర్మించిన సంస్థ కార్నెగీ స్టీల్ కంపెనీ. ఇది సాధారణ కంపెనీ కాదు, ఇది ఒక యంత్రంలా పనిచేసే వ్యవస్థ.
AndrewCarnegie స్టీల్ వ్యాపారంలోకి అడుగుపెట్టినప్పుడు అతను కేవలం ఒక ఫ్యాక్టరీ నిర్మించలేదు, అతనొక వ్యవస్థను నిర్మించాడు. అతని లక్ష్యం, నేను స్టీల్ తయారు చేయను, నేను స్టీల్ మార్కెట్ను నియంత్రిస్తాను. ఇది సాధించడానికి అతను ఉపయోగించిన మొదటి భారీ వ్యూహం వర్టికల్ ఇంటిగ్రేషన్. అప్పుడు చాలా కంపెనీలు ఒకే దశలో పనిచేసేవి. కొంతమంది గనులు నడిపేవారు, కొంతమంది స్టీల్ తయారు చేసేవారు, మరికొందరు రవాణా చేసేవారు. కాని కార్నెగీ వేరు. అతను నియంత్రించినవి ఇనుప ఖనిజ గనులు, బొగ్గు గనులు, రైల్వే రవాణా మార్గాలు, స్టీల్ ఫ్యాక్టరీలు, పంపిణీ వ్యవస్థ. దీని అర్థమేమిటి? ఇతర కంపెనీలు ముడి పదార్థం కోసం ఇతరులపై ఆధారపడాల్సి వచ్చేది. కార్నెగీ మాత్రం ఎవ్వరిపైనా ఆధారపడలేదు. అతని ఉత్పత్తి ఖర్చు సహజంగానే తక్కువగా ఉండేది. ఇది అతని మొదటి ఆధిపత్య ఆయుధం. కార్నెగీ ప్రతిరోజూ ఉత్పత్తి ఖర్చుల నివేదికలు చూసేవాడు. అతని మేనేజ్మెంట్ విధానం స్పష్టంగా ఉండేది. Waste is enemy. ఒక టన్ను స్టీల్ తయారీకి ఖర్చు తగ్గించడానికి అతను ప్రతి చిన్న మార్పును అమలు చేశాడు. మెరుగైన యంత్రాలు, వేగవంతమైన ఉత్పత్తి, అనవసర వ్యయాల తొలగింపు. ఒకసారి అతని ఫ్యాక్టరీలో కొత్త యంత్రం అమలు చేసిన తర్వాత ఖర్చు పది శాతం తగ్గింది. అతను వెంటనే అన్ని ప్లాంట్లలో అదే అమలు చేయించాడు. ఇది అతన్ని మార్కెట్లో అత్యంత పోటీదారుడిగా మార్చింది. కార్నెగీ ప్రత్యర్థులను కేవలం వ్యాపారంగా మాత్రమే చూడలేదు. అతను వారిని ఒక యుద్ధంగా చూశాడు. అతని టాక్టిక్స్: వన్, ధరల యుద్ధం. తాత్కాలికంగా ధరలు తగ్గించేవాడు. చిన్న కంపెనీలు నష్టాల్లోకి వెళ్లేవి. అప్పుడు రెండు ఎంపికలు: అతనికి అమ్మేయడం, మూసివేయడం.
టూ, రహస్య రవాణా ఒప్పందాలు. రైల్ రోడ్ కంపెనీలతో ప్రత్యేక రేట్లు చర్చించేవాడు. అతని రవాణా ఖర్చు తక్కువ, ప్రత్యర్థులది ఎక్కువ. అంతే, మార్కెట్లో ధర పోటీలో అతను గెలిచేవాడు. త్రీ, వేగం అనే ఆయుధం. కొత్త టెక్నాలజీ వచ్చిన వెంటనే అమలు చేసేవాడు. ఇతర కంపెనీలు ఆలోచించేలోపే అతను అమలు చేసేవాడు. స్పీడ్ is strategy అనేది అతని నమ్మకం. అతను నిర్మించిన సంస్థ కార్నెగీ స్టీల్ కంపెనీ. ఇది కేవలం ఒక ఫ్యాక్టరీ కాదు, ఇది ఒక పరిశ్రమల రాజ్యం. పద్దెనిమిది వందల తొంభైలలో కార్నెగీ స్టీల్ అమెరికాలోనే అతిపెద్ద స్టీల్ ఉత్పత్తిదారుగా మారింది. ప్రతి రైల్వే ట్రాక్, ప్రతి బ్రిడ్జ్లో అతని స్టీల్ ఉండేది. అతను కేవలం డబ్బు సంపాదించలేదు, అతను దేశ నిర్మాణంలో భాగమయ్యాడు. హోమ్స్టెడ్ ప్లాంట్ కార్మికులు వేతనాల కోతకు వ్యతిరేకంగా సమ్మె చేశారు. కార్నెగీ ఆ సమయంలో స్కాట్లాండ్లో ఉన్నాడు. అతని మేనేజర్ హెన్రీ క్లే ఫ్రిక్ పరిస్థితిని కఠినంగా ఎదుర్కొన్నాడు. హింస చెలరేగింది, గన్ఫైట్లు జరిగాయి. ప్రపంచం మొత్తం ఈ సంఘటనను గమనించింది. కార్నెగీపై విమర్శలు వెల్లువెత్తాయి. పేదరికం నుండి వచ్చిన వ్యక్తి కార్మికుల బాధను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాడు? ఈ సంఘటన అతని ప్రతిష్టపై మచ్చవేసింది. హోమ్స్టెడ్ తర్వాత కార్నెగీ తన జీవితం గురించి లోతుగా ఆలోచించాడు. అతనొక వ్యాసం రాశాడు, the gospel of wealth. అందులో అతని సందేశం, ధనవంతులు తమ సంపదను సమాజానికి తిరిగి ఇవ్వాలి. అతను గ్రహించాడు, సంపద సేకరణ ఒక దశ మాత్రమే, సంపద పంపిణీ అసలు గొప్పతనం. పంతొమ్మిది వందల ఒకటిలో జేపీ మార్గన్ స్టీల్ రంగాన్ని ఏకం చేయాలని నిర్ణయించాడు. కార్నెగీతో చర్చలు జరిగాయి. కార్నెగీ ఒక ధర చెప్పాడు, మార్గన్ అంగీకరించాడు. అలా జన్మించింది యుఎస్ స్టీల్. ఇది ప్రపంచంలోనే మొదటి బిలియన్ డాలర్ కంపెనీ. కార్నెగీ తన జీవిత శిఖరాన్ని చేరుకున్నాడు. Turning point number five, exit at the peak. ఈ దశలో AndrewCarnegie ప్రపంచ స్టీల్ రంగాన్ని జయించాడు. అతని వ్యూహాలు, వేగం, ఖర్చు నియంత్రణ, మానసిక యుద్ధం ఇవన్నీ అతన్ని అగ్రస్థానానికి తీసుకెళ్లాయి.
సామ్రాజ్య నిర్మాణం నుంచి దాతృత్వ మహాసాగరానికి. కార్నెగీ స్టీల్ ప్రపంచాన్ని కుదిపేసిన సామ్రాజ్యం. పద్దెనిమిది వందల డెబ్బైల తర్వాత కార్నెగీ ఇప్పటికే ఇనుము రంగంలో బలమైన స్థానం సంపాదించాడు. కాని అతని లక్ష్యం సాధారణ వ్యాపారం కాదు. అమెరికాలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద స్టీల్ సామ్రాజ్యం నిర్మించడం. పాయింట్ వర్టికల్ ఇంటిగ్రేషన్ అతని అసలు రహస్య ఆయుధం. కార్నెగీ తన కంపెనీని ఇలా నిర్మించాడు. ఐరన్ ఓర్ మైన్స్ అంటే ఇనుము గనులు, కోక్ అవెన్స్ అంటే ఇంధనం తయారీ, రైల్ రోడ్స్ అంటే రవాణా, స్టీల్ మిల్స్ అంటే ఉత్పత్తి కేంద్రాలు, షిప్పింగ్ లైన్స్ అంటే ముడి పదార్థం నుంచి తుది ఉత్పత్తి వరకు మొత్తం వ్యవస్థ తన చేతుల్లో ఉండాలి. ఇదే అతని వ్యూహం. దీనివల్ల ఖర్చు తగ్గింది, లాభాలు పెరిగాయి, పోటీదారులపై ఆధిపత్యం వచ్చింది. Point steel war and rivalries. Carnegie ఎదుగుదల చూసి ఇతర వ్యాపారులు భయపడ్డారు, ముఖ్యంగా హెన్రీ క్లే ఫ్రిక్, ఇతర స్టీల్ మ్యాగ్నెట్స్. ఫ్రిక్ మొదట అతని భాగస్వామి, కాని తరువాత విభేదాలు వచ్చాయి. రైవల్ స్ట్రాటజీ. కార్నెగీ ఉపయోగించిన వ్యూహాలు: ప్రైస్ వార్ అంటే తక్కువ ధరకు అమ్మడం, టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ అంటే కొత్త యంత్రాలు, ఎఫిషియన్సీ ఆబ్సెషన్ అంటే ప్రతి సెంట్ను సేవ్ చేయడం, సీక్రెట్ కాస్ట్ అనాలిసిస్ అంటే పోటీదారుల ఖర్చు అంచనా వేసి ధర నిర్ణయం. పద్దెనిమిది వందల తొంభై రెండులో జరిగిన హోమ్స్టెడ్ స్ట్రైక్ అతని జీవితంలో పెద్ద మచ్చ. హోమ్స్టెడ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు వేతనాలపై ఆందోళన చేపట్టారు. ఫ్రిక్ కార్మికులను తొలగించి పింకర్టన్ గార్డులను తీసుకొచ్చాడు. ఫలితం రక్తపాతం, పదికి పైగా మరణాలు. కార్నెగీ ప్రతిష్ఠ దెబ్బతింది. కార్నెగీ అప్పట్లో స్కాట్లాండ్లో ఉన్నాడు, కాని ప్రపంచం అతన్ని తప్పుపట్టింది. ఇది అతని జీవితంలో పెద్ద వివాదం.
ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. పంతొమ్మిది వందలు నాటికి కార్నెగీ స్టీల్ అమెరికా స్టీల్ ఉత్పత్తిలో ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ. సంవత్సరానికి కోట్ల డాలర్ల లాభం. పంతొమ్మిది వందల ఒకటిలో అతను తన కంపెనీని అమ్మాలని నిర్ణయించుకున్నాడు. Buyer JP Morgan. Morgan Carnegie స్టీల్ను కొనుగోలు చేసి యుఎస్ స్టీల్ స్థాపించాడు. డీల్ వాల్యూ నాలుగు వందల ఎనభై మిలియన్ డాలర్లు. కార్నెగీ వ్యక్తిగతంగా పొందినది రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్లు. అంటే ఆ కాలంలో ఇది అసాధారణమైన మొత్తం. ఇది నేటి విలువలో వందల బిలియన్లకు సమానం. The great philanthropist. Carnegie ఒక నమ్మకం పెట్టుకున్నాడు: The man who dies rich dies disgraced. అతను తమ సంపాదనలో తొంభై శాతం కంటే ఎక్కువ దానం చేశాడు. అతను నిర్మించినవి రెండు వేల ఐదు వందలకి పైగా లైబ్రరీలు, Carnegie Hall, Carnegie Mellon University, విద్యా సంస్థలు, శాస్త్రీయ సంస్థలు, Carnegie Mellon University, Carnegie Hall. అతని దాతృత్వం ప్రపంచ చరిత్రలో అత్యంత గొప్పదిగా గుర్తించబడింది. Andrew Carnegie's five business secrets. One, cost leadership strategy. ఎక్కువ ఉత్పత్తి, తక్కువ ఖర్చు, తక్కువ ధర, ఎక్కువ market share. Two, technology first approach. Bessemer process ఉపయోగించి వేగంగా ఉత్పత్తి. Three, data and numbers obsession. ప్రతిరోజు ఖర్చుల report. Four, right partnerships. Frick లాంటి బలమైన భాగస్వాములు. ఫైవ్, టైమింగ్ the exit. సరిగ్గా పీక్ సమయంలో కంపెనీ అమ్మడం. కార్నెగీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరణించాడు. Andrew Carnegie.
అతని జీవిత సారాంశం: పేద వలసబాలుడు, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు, మహాదాత. ఒక పేద వలసబాలుడు చిన్న జీతంతో ప్రారంభించాడు. కాని అతని కలలు పెద్దవి. అతను సంపాదించాడు, అతను పోరాడాడు, అతను తప్పులు చేశాడు, కాని చివరికి ప్రపంచానికిచ్చాడు. ధనవంతుడవడం గొప్ప కాదు, సంపదను సృష్టించడం గొప్పది. కాని ఆ సంపదను ప్రపంచానికి తిరిగి ఇవ్వడం, అదే అసలు విజయం.